రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to harsha farming YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మనం ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు చాలా మంది రైతులైతే పత్తి సీడ్స్ అనేది చాలా మంది విత్తనం అయితే పెడుతున్నారు. సో బోరు వసతి, నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా మంది రైతులు కాటన్ సీడ్ పత్తిని అయితే సాగు చేస్తున్నారు. సో ఈ కాటన్ పత్తి సీడ్ను సాగు చేసిన వాళ్ళకి మనకు ప్రధానంగా ఏర్పడే సమస్య ఏంటంటే, నాటిన తర్వాత కలుపు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. గడ్డి జాతి కానీ లేకపోతే ఆకు జాతి కానీ కలుపు సమస్య ఉంటుంది. సో ఆ విధంగా మనకు గడ్డి అనేది కలుపు అనేది రాకోకుండా ఉండాలంటే కొన్ని రకాల మందులు అయితే చెప్తాను. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి నాటిన తర్వాత మనకు మొక్క విత్తనం పెట్టిన తర్వాత ఒక రకమైన మందు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు కలుపు సమస్య నాటిన తర్వాత కానీ, పత్తి మొక్క నాటిన తర్వాత కానీ కొన్ని రకాల మందులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మొక్క మనము సాలు ఈ నీళ్లు కట్టడానికి సాళ్ళు ఇడిచిన తర్వాత పత్తి విత్తనాలు అనేది పెట్టిన తర్వాత 2 రోజుల్లోనే మనకు 24 గంటల్లో మనకు స్ప్రేయింగ్ చేసే మందుల గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు మొక్క కలుపు సమస్య రాకోక ముందు స్ప్రేయింగ్ చేసే మందులు. సో ఇది వచ్చి స్ప్రే చేస్తే దాదాపుగా మనకు ఒక 15 నుంచి 20 రోజుల నుంచి 20 రోజుల వరకు ఎలాంటి కలుపు సమస్యలు అనేది రాకోకుండా నివారించే అవకాశం ఉంటుంది. సో అదేంటంటే మనకు దాదాపుగా 20 రోజుల వరకు ఎలాంటి కలుపు సమస్య అనేది ఉండదు. మనం ఎప్పుడైతే పత్తి గింజలను అయితే నాటుతున్నామో ఆ నాటిన తర్వాత 24 గంటల్లో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే మనకు ఈ యూపీఎల్ కంపెనీ కింద dost super అండి. సో మనకి దోస్త్ సూపర్లో pendamethaline అనేది మనకు 38.7% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ dost super అనేది మనకు ఈ కలుపు సమస్యను నివారించడంలో the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ pendamethaline dost super అనే కాదు, నేను ఒక ఎగ్జాంపుల్కి అయితే మీకు యూపీఎల్ కంపెనీ అయితే చెప్పాను. సో మీకు మీ ఏరియాలో ఏదైతే pendamethaline అనేది ఏ కంపెనీలో మీకు దొరికితే ఆ కంపెనీ అయితే తీసుకోవచ్చు. సో dost super కానీ, యూపీఎల్ వాళ్ళది dost super కానీ, లేకపోతే బిఎస్ఎఫ్ వాళ్ళది stamp xtra అని ఉంటుంది. సో అదైనా కూడా తీసుకోవచ్చు. ఈ stamp xtra అనేది కొంచెం ఎక్కువ రేటు పడే అవకాశం ఉంటుంది. సో నేనైతే కూడా ఒక ప్రోడక్ట్ అయితే వాడాను. ఈ pendamethaline అనేది వాళ్ళ కంపెనీ వాళ్ళది పెండలమ్మ అని ఉంటుంది. సో ఇది కూడా సేమ్ టెక్నికలే ఉంటుంది. దీన్ని నేను ఎందుకు వాడానంటే ఇది కొంచెం తక్కువ ధరకే అయితే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో మనకు ఇది వచ్చి వేరే స్టాంప్ ఎక్స్ట్రాతో పోలిస్తే ఇది తక్కువ ధరకు లభిస్తుంది కాబట్టి దీన్ని అయితే వాడాను. సో మీ ఏరియాలో ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో దీన్ని ఎప్పుడు వాడుకోవాలనికి మనకు ఎప్పుడైతే మనం మీరు విత్తనం అయితే పెట్టింటామో 2 రోజుల్లో, ఒక్క రోజులోనే మనం 24 గంటల్లోనే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు ఎలాంటి కలుపు సమస్య అనేది ఉండదు. సో ప్రధానంగా అయితే ఈ కలుపు నాటిన తర్వాత అయితే ఇది పని చేయదు. ఈ మందు వచ్చి ఏదైనా pendamethaline అనేది. సో కలుపు సమస్య రాకోకుండా ముందు మొలక రాకముందు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మొలక వచ్చిన తర్వాత వేరే స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఎప్పుడైతే మీరు దుక్కీలు చేసి పొలాన్ని ఎప్పుడైతే రెడీ చేసుకుంటారో ఆ బోధులు ఏడిచిన తర్వాత మీరైతే ఈ గడ్డి మందునైతే వాడుకోండి. మీకు 100కు 100% అయితే కలుపు సమస్య అనేది ఉండదు. సో ప్రతి ఒక్కరు వాడుకోవాలా అని తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్కరైతే వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ మీకు ఏ పొలంలో అయితే గడ్డి సమస్య, కలుపు సమస్య ఎక్కువగా ఉంటుందో అలాంటి పొలాల్లో అయితే ఖచ్చితంగా వాడుకోండి. ఎందుకంటే కూలీల ఖర్చు అయితే చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. ఎలాంటి మొక్కకైతే ఎఫెక్ట్ అయితే ఏం చేయదు. ఇది ఒక ఎకరానికి వచ్చి 700 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మనకు 700 ml ధర వచ్చి మనకు దాదాపుగా ఒక 500 నుంచి 700 రూపాయలు ఒక్కో ప్రోడక్ట్ ఒక్కో ధరకైతే లభిస్తుంది. సో ఇది వచ్చి మనకు నాకు వచ్చి 500కైతే లభించడం జరిగింది. సో ఒక్కో కంపెనీది ఒక్కో రేట్ అయితే ఉంటుంది. మీకు ఏది తక్కువగా వస్తే దాన్ని అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో కలుపు సమస్యను నివారించడానికి ఖచ్చితంగా మీ పొలంలో కలుపు సమస్య ఎక్కువగా ఉందంటే ఈ pendamethaline అనేది ఖచ్చితంగా వాడుకోండి. మీకు ఈ వీడియో అనేది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందింది అనుకుంటే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావస్తూనే ఉంటాను. Thank you for watching.